Satya news ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో telangana ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు వెలుగు రవి ముదిరాజ్ ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. Satya news ఛానల్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో telangana ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు వెలుగు రవి ముదిరాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుర్రంపోడు మండలం మరియు నల్గొండ జిల్లాలోని విశేషాలను, వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలను గురించి, వివిధ పండుగల సంస్కృతులను గురించి, పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల వారి వివిధ వార్తలు సేకరించి ఎప్పటికప్పుడు జిల్లాలోని ప్రజలకు తెలియజేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న satya news ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు రావుల వెంకటనారాయణ గౌడ్, సోమారాములు, మామిడి పెద్దులు, రమేష్, నవీన్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
వెనకకు రా శివాలయం కాడికి వెళ్ళి కరెక్ట్గా రా వెనక్కి రా. అదే వెళ్దాం.
ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో satya news ఛానల్ మరి నూతన క్యాలెండర్ ఆవిష్కరించడానికి మండల రిపోర్టర్ వెంకటనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, satya news ఛానల్ జిల్లా వ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాల విషయంలో కానీ, మరి యువకుల ఎదుగుదల కోసం విషయంలో కానీ, మహిళా నైపుణ్యత స్కిల్ టెస్ట్లో కానీ, అదేవిధంగా ముగ్గుల పోటీలో కానీ, అట్లాగే వివిధ పండుగల సందర్భంలో ఉగాది అయితేమి, సంక్రాంతి అయితేమి, మరి ఇంకా శ్రీరామనవమి అయితేమి, ఏ పండుగ వచ్చినా కూడా మరి ముందంజలో ఉంటూ హిందువులకు, అటు ముస్లింలకు, మరి క్రైస్తవులకు కూడా సర్వమత ప్రజల అందరికీ కూడా సముచితంగా మంచి ఆదరణ చూపిస్తూ వారిని అభివృద్ధి పరచడానికి మరి అనేక సంక్షేమ పథకాలు కూడా గుర్తు చేయడం జరుగుతుంది. మరి satya news ఛానల్ వాళ్ళు చాలా మంచిగా ప్రజల్లోకి వెళ్ళిపోయి అందరితో కలిసిమెలిసి కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా satya news ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ మండల రిపోర్టర్ వెంకటనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో అందరితో సోదర భావంతో అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఈ ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా నల్గొండ జిల్లా ముదిరాజు మహాసభ పక్షాన నేను వెలుగు రవి ముదిరాజు వారికి అధ్యక్షుని నల్గొండ జిల్లాకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం మాకు కల్పించినందుకు వారికి ధన్యవాదాలు.